హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ZPHS VEERAGHATTAM. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. జ్ఞాపకాల బడిలో వీరఘట్టం జిల్లా పరిషత్ హై స్కూలుకు చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎస్ఎస్సి బ్యాచ్ టెన్త్ విద్యార్థులు ముప్పై తొమ్మిది ఏళ్ల తర్వాత మంగళవారం వీరఘట్టంలో కలుసుకున్నారు. నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సరదాగా గడిపారు. నాడు చదువు నేర్పిన గురువులను ఆహ్వానించి ఘనంగా దుస్సాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరించి గురుభక్తిని చాటుకున్నారు. ఆనాటి ఉపాధ్యాయులు గుడివాడ రాములు గారు, మాచర్ల శ్రీరాములు దొరగారు, పి సుందర్రావు గారు, భోగి సత్యానందం గారు, శీరపాణి గారు, పొట్నూరు భరతుడు గారు, వాన సత్యానందనాయుడు గారు, పైల వెంకటలక్ష్మి గారు మరియు నందికేశ్వరరావు గారులను ఘనంగా సత్కరించారు. వేద పండితుల ఆశీర్వచనాలు, మంగళ వాయిద్యాలు, పూర్ణకుంభంతో ఉపాధ్యాయులకు ఘన స్వాగతం పలికారు. నాడు చదువు నేర్పిన గురువులను ఆహ్వానించిన వారిలో సుమారు ఎనభై తొమ్మిది ఏళ్ల వయసున్న నాటి హిందీ ఉపాధ్యాయుడు గుడివాడ రామినాయుడు గారిని వేదిక వద్దకు మోసుకుంటూ వెళ్ళి కూర్చోబెట్టి దుస్సాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరించి గురుభక్తిని చాటుకున్నారు. నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కేరింతలు, ఆటపాటలతో సందడి చేశారు. విద్యాలయం అంతా తిరిగి అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. వేద పండితుల ఆశీర్వచనాలు, మంగళ వాయిద్యాలు, పూర్ణ కుంభంతో ఉపాధ్యాయులకు ఘనస్వాగతం పలికి అనంతరం పాఠశాల అభివృద్ధికి తమ వంతు సాయం చేసేందుకు ఒక ట్రస్టును ఏర్పాటు చేశానని చెప్పారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, పార్ట్ వన్గా ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తున్నాను. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, పార్ట్ వన్ని చూసేద్దామా? మరి పార్ట్ టూ కోసం వెయిట్ చేద్దాం. చాలా చక్కటి వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి.
ఎనభై ఐదు ఎనభై ఆరు బ్యాచ్ పదవ తరగతి విద్యార్థుల సమ్మేళనం ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి గురువులందరికీ కూడా మా యొక్క పాదాభివందనములు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తోటి విద్యార్థిని విద్యార్థులు, అప్పుడు ఇప్పుడు స్నేహితులు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలు. మరి ఈ కార్యక్రమానికి ముందుగా గురువులను వేదికపైకి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. పద్మరాజు చేసినటువంటి మా ఫిజిక్స్ అదే బయాలజీ అండ్ సైన్స్ ఉపాధ్యాయులుగా పనిచేసినటువంటి మరియు ప్రధానోపాధ్యాయులుగా ఎంఈఓగా పనిచేసినటువంటి సత్యానందరావు మాస్టర్ని మన స్నేహితులు తోడ్కొని వేదిక తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టండి. అంపిలి జ్యోతి, భోగి జ్యోతి వచ్చి బొకేతో సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మాట్లాడు. తర్వాత ఇప్పుడు సత్యనారాయణ మాస్టర్ని తోడ్కొని రావాల్సిందిగా స్నేహితులు.
వందే మాతరం, వందే మాతరం. సుజలా సుఫలా మలయజ శీతల సస్యశ్యామలం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని.
శివాయ నమః. ఈ దినం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరం విద్యార్థి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు వారి యొక్క కలయిక ఫలితంగా మనందరినీ ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క రంగాల్లో అభివృద్ధి చెందారు. ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు మీ ఇంత వాళ్ళై మీ పిల్లలందరూ కూడా ఇంజనీర్స్, డాక్టర్స్, అలాగే మరి ఉపాధ్యాయులు అయినటువంటి ఎక్కడ ఏదైనా సరే మర్చిపోవచ్చు కానీ ఉపాధ్యాయులు మర్చిపోదాం. అటువంటి ఉపాధ్యాయులు కూడా తయారు చేసి ఇవాళ ఈ యొక్క మోడర్న్ రంగంలో అన్ని విధాల అభివృద్ధి చెందుతున్నందుకు చాలా సంతోషం. భగవంతుడు మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబీకులందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి మరికొద్ది అవకాశాలతో ఇంకా ముందుకు వెళ్తారని చెప్పేసి ఆశిస్తూ నేను మరి ఇంతతో ముగిస్తున్నాను. ఎందుకంటే మా శిష్యుడు జయదేవ్ ఒకటే చెప్పాడు, సంక్షిప్తంగా చెప్పండి అన్నాడు. మరి ఎందుకంటే మరి ఎక్కువగా సమయాన్ని మమ్మల్ని వెచ్చించకూడదు. I wish all the best to all my beloved student. వాళ్ళు కూడా అభివృద్ధి చెంది మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని సదా ప్రార్థిస్తూ once again I wish all the best to my students. Thank you.
Thank you sir. Thank you sir, thank you very much. గా కోరుతున్నాం.
ఆరో తరగతి నుండి టెన్త్ క్లాస్ ఉండేది. అప్పుడు చదువుకునేవాడు. నా గురువులు ఉండేవారు, నా మిత్రులు కూడా ఎక్కడ పనిచేస్తున్నారు. చక్కగా ఉండేది. అప్పుడు వీరఘట్టం హై స్కూల్ అంటే ఘనత. అప్పుడు పాలకొండ వీరఘట్టం తప్పించి ఎక్కడ హై స్కూల్ ఉండేవి కాదు. ఈ గురువులు అందరూ కూడా చదువుకున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అయ్యారు, పెద్ద పెద్ద జమీందారులు అయ్యారు, మంచిగా బాగా తయారయ్యారు. అయితే ఒకటి ఏదైనా సరే ఇప్పుడు పిల్లలు పుట్టగానే మనం సంతోషిస్తాం, అదొక ఆనందం. కానీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు మంచి ఉద్యోగం చేసుకొని చక్కగా వచ్చి నాన్న ఫలానా కంపెనీలో పనిచేస్తాను నాన్న, చాలా బాగుంది అక్కడ అని వచ్చి చూసినప్పుడు నిజమైన సంతోషము తల్లిదండ్రులు కలుగుతుంది. అలాగే ఇప్పుడు మొక్క మనం వేసినట్టునే మనకు ఫలాలు ఇవ్వదు. దాన్ని జాగ్రత్తగా పెంచి పెంచేసి దానికి రక్షణ కలిగించి చేస్తేనే అది మంచి ఫల ఫలితాన్ని ఇస్తుంది.
మనకి లెక్కలు చక్కగా చెప్పేటటువంటి హెచ్ఎం కూడా అయ్యారు కదా మనం. భరత మాషాన్ని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మాయ మనల్ని ఆవరిస్తుంటుంది. ఎంతసేపు నేను తోడుంటే కానీ నడవలేని వాడిను. ఈ మెట్లేటప్పుడు నేను స్వతసిద్ధంగా ఎక్కుతాను, మీరు నన్ను ఎవరు పట్టుకోకండి పట్టుకోకండి అని అన్నాను. అంటే అదే అహం, మాయ. అది.
మళ్ళీ వస్తుందేమో అనిపిస్తుంది. లేకపోతే ఇప్పుడు భరత మాస్టర్ చెప్పినట్టు మెట్లు ఎక్కలేను, కానీ ధైర్యం ఎలా వచ్చింది? మన శరీరంలో నుంచి. అంచేత నేను వచ్చాను. నేను ఒక చిన్న స్కూల్ నుంచి బూస్ట్ అయ్యి బూస్ట్ అయిన తర్వాత మళ్ళీ అపాయింట్మెంట్ తగువబడి గొడవలు పడి కలెక్టర్ చేత నేను ఇక్కడ రావడం జరిగింది. రెండో పోస్ట్ అప్పుడే శాంక్షన్ అయింది. అలాగే నేను సిక్స్త్ క్లాస్ ఏమో అంటే చాలామంది భయపడిపోతారు. ఏమీ లేదు, ఎడముక్కుతో గాలి పీల్చడం, కుడి ముక్కుతో గాలి పీల్చడం, ఈ రెండు ముక్కులు కలిపి ఎడమ కుడి పీల్చడం, అలాగే గాలి విడిచిపెట్టడం. అదే మనం మాట్లాడుతూ మనం ఆలోచిస్తూ చేస్తే జపం అంటారు. అదే నిశ్శబ్దంగా మన మనసుని అదుపులో.
మా అమ్మాయి వెంకటేష్ అందరికీ కూడా పేరు నమస్కారాలు. అలాగే నమస్కారాలు. ఇక్కడ ఏదో ఒక గొప్ప ఉత్సవ ప్రారంభంతో వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా శుభాశీస్సులు. ఇవాళ అందరినీ చూస్తున్నామంటే చూడటానికే వచ్చాం. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, రాలేకపోయినా అనారోగ్య కారణాల వల్ల రాలేకపోయారు. మేము కూడా గతంలో ఒక పది ఒక పదేళ్ళ కింద నుంచి కూడా సుమారు ఇలాంటి ఈ పూర్వ విద్యార్థుల సమాగమం సమావేశం మేము చూస్తూనే ఉన్నాం. అంచేతనే మాలో ఎప్పటికప్పుడు వయసును కూడా మర్చిపోయి రిటైర్ అయిపోయి పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇంకా ఇరవై సంవత్సరాలు కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉపాధ్యాయులు అడుగులు తడబడుతుంటే అది చూస్తే నాకు బాధ అవుతుంది. నేను మరి కొద్ది రోజులు నడవలేకపోవచ్చు. అయినా ఇంత కష్టానికి వచ్చి మీ ముందుకు ఉపాధ్యాయులు వచ్చారు, అది మీ అదృష్టం. అంతేకాదు మిమ్మల్ని అందరినీ కూడా మేము ఒక ఉన్నతమైన శిఖరాలని అధిరోహించినటువంటి ఒక పది మన జీవితంలో ఎన్నో పనులు చేస్తాం, పరీక్షలు అవగానే పుస్తకాలే పారేస్తాం, దేన్ని కాదు ఉద్యోగం వచ్చిందా సర్టిఫికేట్ కూడా పాడేస్తాం, ఎక్కడ ఉంటుందో తెలియదు. కానీ ఎప్పుడో నలభై ఏళ్ళ కిందట మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు మళ్ళీ మీరు గుర్తుంచుకోవడం అంటే మీరు ఉపాధ్యాయులు అయిపోయారు. మా విద్యార్థులు అనడానికి నోరు తెరవకుండా, ఎందుకంటే మీరు గురువులు అయిపోయారు. మీరు ఇలాంటి సన్మానాలు, సత్కారాలు, ఆహ్వానాలు పొందొచ్చు. కానీ ఈ సంప్రదాయాన్ని కొనసా మీరు మీ తర్వాత భావితరాల వారు కొనసాగించినప్పుడు మాత్రమే ఇలాంటి ఆనందం అనుభవించగలరు. అయితే మరి ఏదో ఎక్కువసేపు మాట్లాడదాం అనే ఉద్దేశం నాకు లేదు. అందుకే నేనేమి కొటేషన్లు మరొకటి చెలోక్తులు మా కానబాబు చెప్పినట్టు వాడను. తక్కిన ఉపాధ్యాయులు కూడా ఎందుకు అంత మితంగా మాట్లాడారంటే అన్ని రకాలు కూడా మరి గైడెన్స్ తీసుకునేవారు. అంచేత మేము ఇంకా చెప్పకుండా ఉండిపోయామనేది మాకు లేదు. టెక్స్ట్ బుక్ ఎలా కంప్లీట్ అయిపోద్దో మాది కూడా మేము చదివిన చదువు, సంస్కారం, శక్తి అన్నీ ఆ శక్తులన్నీ కూడా ఇక్కడే దారపోసాము అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. అంటే మరి మేము తర్వాత మరి ఇరవై ఏళ్ళు పనిచేసాను నేను, అది కాదు. ఇక్కడ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ప్రతి ఒక్కరు గతించిపోయిన మహానుభావులు, వారికి వందనాలు. ఇప్పుడు ఈ మట్టి సారం కానీ ఇక్కడ ఎవరు కూడా దొంగ పోదాం చెప్పొద్దు లేకపోతే వీళ్ళే అంటే అలా లేదు. ఆ విద్యార్థులు అలాగే చూసేవాళ్ళు, తిట్టినా అలాగే చూసేవాళ్ళు, కొట్టినా అలాగే స్వార్థం. అంచేత మరి చిరంజీవులారా, నేను మాట్లాడను అనుకుని మాట్లాడతాను, అదే బాధ. మాట్లాడ ఆయన జడ్జి మంగళేశ్వర్ వారు అక్కడ జరుగుతుంది.
ఇది రెండోసారి. గత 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 సంవత్సరం కూడా ఇలాగే నాకు సత్కారం చేశారు. ఎంతో హాయిగా, ఎంతో బ్రహ్మాండంగా చేశారు. అప్పుడు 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 కూడా ఏంటో మరి మీ అందరూ కూడా మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంతో హాయిగా, ఏంటంటే ఇది ఒక చెప్పుకోలేనటువంటి విషయం. ఎందుకంటే చెప్పుకోలేని విషయం అంటే ఏమిటంటే ఇట్లాంటి సమస్యల్లో మీరు హాయిగా సంతోషంగా వచ్చి ఎంతో ఆనందం ఆనందంగా మనకి మీరు ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంది, ఎంతో మా జీవితమే.
ఓకే, ధని బ్రహ్మ ధ్వని బ్రహ్మ మిమిక్రీ ఆర్టిస్ట్ అయిన మా గురువు గారు నందికేశ్వరరావు గారు మా చిరు సత్కారాన్ని స్వీకరించాలని కోరుతున్నాం, బొకేని స్వీకరించాలని కోరుతున్నాం. Thank you sir.
మరి నందికేశ్వరరావు గారు కూడా మన తోటి స్నేహితురాళ్ళు సన్మానం చేస్తున్నారు.
చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ కూడా నా ఆశీర్వాదాలు.
మా కూర్చోవాలి.
ఈ స్కూల్లో నేను మొట్టమొదటి అపాయింట్ అయ్యి వచ్చాను. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే, ఇదే స్కూల్లో నేను హిందీ పరీక్షలు రాసి ఇదే స్కూల్లో హిందీ టీచర్గా అపాయింట్ అవ్వడం ఒకటో విశేషం. రెండవది, అతిపెద్ద స్కూల్లో మొట్టమొదటిసారి ఉద్యోగం వచ్చి చేయడం రెండవది అన్నమాట. ఈ స్కూల్లో నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అదేవిధంగా పిల్లలందరూ కూడా ఎంతో గౌరవ మర్యాదలతో చాలా చక్కగా వ్యవహరించేవారు.
పేరు పేరున మేషలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే విద్యార్థి ఎనభై ఎయిటీ ఫైవ్ ఎయిట్.
నా చిన్నతనం అంటే ఉద్యోగం వచ్చిన కొత్త రోజులు ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. ఆ రోజులు గుర్తొస్తున్నాయి. అప్పుడు మీకు చిన్నపిల్లలు. కానీ ఒక విషయం, వీళ్ళందరూ నా గురువులే. ఈ చెవులు మళ్ళీ వింటాయో లేదో నాకు తెలియదు, ఈ నోరు మళ్ళీ మాట్లాడుతుందో లేదో కూడా తెలియదు. ఇది ఇప్పటికే పరిమితం. కాబట్టి ఈ పరిమితమైన ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి మీరందరూ, మీరు పిల్లల తండ్రులు అయ్యారు కాబట్టి మీ పిల్లల సవైన మార్గంలో చేర్చి విద్యాబుద్ధులు చెప్పి వాళ్ళు ప్రయోజనం చేస్తే ఆ ప్రయోజకత్వంలో వన్ బై ఫోర్త్ ఈ తల్లిదండ్రులకు వస్తుంది. కాబట్టి అలాంటి ఈ తల్లిదండ్రులు పౌరులు తన తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.